Welcome to Vision Amaravati News.
అందరికీ నమస్కారము. నా పేరు Sammireddy Krishna Reddy, Human Rights Protection Council of India A P and Telangana regional director, next గోసేవక్, అఖిల భారత రెడ్ల ఐక్య వేదికలో ఆధ్యాత్మికంగా పనిచేస్తున్నాను. అక్క చాలా చేస్తుంది వర్కులు. ఆమె మూడు రకాలైనటువంటి విభాగాలలో ఆమెను ఆదర్శంగా మనం తీసుకోవాలి. అన్నిటికంటే ముందు విద్య, వైద్య, ఆరోగ్యం, సారీ వీటి మీద మనము పరిశోధన చేయాలి. మనకు మన ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు. విద్యా అవకాశాలు ఇచ్చేటటువంటి రెడ్లు ఉన్నారు, నెక్స్ట్ వైద్యం అందించేటటువంటి డాక్టర్స్ ఉన్నారు. వాళ్ళ యొక్క సహాయ సహకారాలు ఎప్పుడు కూడా మనకందరికీ ఉండాలి. మనము ఎవరిని కూడా, ఒకటి నేను అంటున్నాను, బీద వాళ్ళు అంటున్నారు, పంచ కట్టుకొని వస్తారు, వచ్చి రెడ్డి అయినా కూడా కొంతమంది తగ్గించుకోరు. మన రెడ్డి బిడ్డ అని పేరు చెప్పినప్పుడు కనీసం ఇట్లా చూడనన్నా చూడాల. నా యొక్క ఏమంటే నా యొక్క ముఖ్య ఉద్దేశము రెడ్డిని రెడ్డిగానే చూడాల, డబ్బులు లేనివాడిగా చూడకూడదు. రెడ్డి డబ్బులలో బీదవాడేమో కానీ గుణంలో ఎప్పుడు కూడా బీదవాడు కాదు. అర్థమైందా? ఇప్పుడు ఒక మంచి ఇంటెలిజెన్స్ ఫోన్ చేశాను, జస్ట్ బయట ఉన్నాను, ఎవరో అన్న అన్న పక్కలో ఉన్నా, టీజే మంచి డబ్బులు ఉన్నవాడు, కానీ ఫోన్ చేశారు, అన్న నాన్నకు ఆపరేషన్ ఉంది, ఒక బ్లడ్ ప్యాకెట్ కావాలన్న, ఎమర్జెన్సీ కావాలంట. నేనన్నా పోయి తీసుకోపండి. అదే వేరే వాళ్ళు పోతే ఆ గుణం అనేటువంటిది ఓన్లీ ఒక రెడ్డికి ఉంటుంది. Just I all of you take my phone number. Education లెవెల్లో కానీ, బ్లడ్ గ్రూప్స్లో కానీ, బ్లడ్ ప్యాకెట్స్ కావాలన్నా కానీ మిడ్ నైట్లో కూడా నేను చేసి విత్ ఇన్ సెకండ్స్లో చేస్తాను. ఇంకొకటి ఆపరేషన్ థియేటర్లో రెడీగా ఉన్నప్పుడు విత్ ఇన్ సెకండ్స్ అంతే, వన్ అవర్ టైం తీసుకుందాము, బెడ్ సప్లై చేస్తాను. అర్థమైందా? కొంతమంది ఏమంటారు, డబ్బులు కట్టాలా మనిషిని తీసుకురావాలంటారు. అయితే మనకు పరిస్థితికి అందించినాము, తర్వాత కూడా మీరు వన్ డే కానీ టూ డేస్ కానీ నాకు మళ్ళీ బ్లడ్ అనేది ఒకటి మాకు సప్లై అనేటువంటిది ఉండాలి. నా బ్యాంకులో అంతా అయిపోయింది అనుకో, నేనేం చేయగలుగుతా, చేయలేను. అదేవిధంగా మనకు ఎడ్యుకేషన్ ఇచ్చేటటువంటి మన రెడ్డి సోదరులు కరస్పాండెంట్లు ఉన్నారు, డాక్టర్లు ఉన్నారు, చేస్తాము. ఒక ఏ పొలిటీషియన్ చేయనటువంటి పని మనం చేయగలుగుతాము. హార్ట్ ఆపరేషన్ వచ్చింది, ఎవరు చేస్తారు చెప్పండి?
నిన్న ఎస్టర్డే కాకినాడ నుండి ఒక వ్యక్తి నా ఫ్రెండ్ ఫోన్ చేశారు. అరే హార్ట్ ప్రాబ్లం వచ్చింది, బ్లా అయింది, ఆపరేషన్ చేసుకున్నాను అన్నాడు. సరే ఇప్పుడు ఏం కావాలి చెప్పంటే నాకు చెకప్కు డబ్బులు లేదు అన్నాడు. లేదు, నువ్వు ట్రైన్ టికెట్ బుక్ చేసుకొని డైరెక్ట్గా నేను ఒక నెంబర్ చెప్తాను, అక్కడికి వెళ్ళి అన్నాడు. ఫ్రీ ఆఫ్ కాస్ట్ చేశాడు. మనము రెడ్లు అనేటువంటి వాళ్ళు అందరూ ఎదగాల, అందరికీ సేవ చేయాలి, వీళ్ళకు కాదు వాళ్ళకు కాదు, అందరికీ సేవ చేయాలి. చేసి మనమేంటో మనం నిరూపించుకోవాలా. ఇంకొకటి కూడా, ఎవరికో భయపడేటటువంటి వాళ్ళు అనకూడదు, మనము సింహాలము. అర్థమైందా? మీలలో అందరూ ఉన్నారు, వెయ్యి రూపాయలు గిఫ్ట్ ఇస్తా ఇప్పుడే. పంతొమ్మిది పంతొమ్మిది గుర్రాలను కొడుకు సగభాగము, కూతురికి నాలుగో భాగము, మిగతా ఐదో భాగం వచ్చేసి సేవకులకు పంచుతాడు. పంతొమ్మిదిని ఈ భాగాలతో పనిచేసి నాకు చెప్పండి, నేను చెప్తాను. ఓకే, జై హింద్.
ధన్యవాదాలు కృష్ణారెడ్డి.
చెప్పు.
My cell number is nine six one eight three eight one triple four nine six one eight three eight one triple four. ఇంకొకటి మీకు తెలియదు, మనకు ఒక పెద్ద విజన్ అమరావతి అనేటువంటిది ఒక పేపర్ సబ్ ఎడిటర్ను నేను.
ధన్యవాదాలండి.